ఉన్నత చదువుల కోసం పరాయి దేశాలకు వెళ్లిన తెలుగు విద్యార్థులు మరణాలు రోజురోజుకు ఎక్కువవుతూ ఉన్నాయి. కొందరు అక్కడి పౌరుల చేతిలో ప్రాణాలు కోల్పోతుంటే మరికొందరు రోడ్డు ప్రమాదాలకు గురై చనిపోతూ ఉన్నారు. ఇంకొందరు ప్రమాదవశాత్తు జరిగిన ఘటనల్లో మరణిస్తూ ఉన్నారు. తాజాగా మరో ఇద్దరు తెలుగు యువకులు సైతం ఆస్ట్రేలియాలోని ఓ జలపాతంలో మునిగి మరణించారు. వీరి చావు వార్త విని మృతుల కుటుంబ సభ్యులు శోక సంద్రంలో మునిగిపోయారు.
భవిష్యత్ అవసరాలకు వర్తమానపు అవకాశమే ఈశాన్యలో మీరు పెట్టే పెట్టుబడి. ఈశాన్య వెంచర్స్ లో ఇప్పుడే ప్లాట్ బుక్ చేసుకోండి. మీ దగ్గరలోని ఈశాన్యాస్ ప్రాపర్టీ అడ్వైజర్ ను సంప్రదించండి.
ఏపీలోని నెల్లూరు జిల్లా కందుకూరి మండలం వరపర్ల వారిపాలెం గ్రామానికి చెందిన ముప్పరాజు చైతన్య, బాపట్లకు చెందిన బొబ్బ సూర్యతేజ ఎంఎస్ చదివేందుకు గతంలో ఆస్ట్రేలియాకు వెళ్లారు. అయితే చైతన్యకు గుంటూరు జిల్లాకు చెందిన ఓ యువతితో రెండు వేల ఇరవై మూడులో వివాహం జరిగింది. అతని భార్య ఈ మధ్యే ఆస్ట్రేలియా నుంచి పుట్టింటికి వెళ్ళింది. దీంతో చైతన్య, సూర్యతేజ ఇద్దరు ఒకే చోట ఉంటూ చదువుకుంటున్నారు. ఇదిలా ఉంటే కృష్ణ చైతన్య మరో ఇద్దరు స్నేహితులతో కలిసి మంగళవారం క్వీన్స్లాండ్లోని మిల్లా వాటర్ ఫాల్స్ వద్దకు వెళ్లారు. అందరూ కలిసి సరదాగా అందులోకి దిగారు. అయితే సూర్యతేజ ప్రమాదవశాత్తు ఆ జలపాతంలో జారిపడ్డాడు. నీటి ఉధృతికి ఎక్కువ ఉండటంతో అతడు నీటిలో కొట్టుకుపోయాడు. ఈ క్రమంలోనే అతడిని కాపాడేందుకు చైతన్య సైతం జలపాతంలోకి దూకడంతో ఊపిరాడక అందులో మునిగి ప్రాణాలు కోల్పోయారు. అక్కడే ఉన్న మిగతా స్నేహితులు అప్రమత్తమై పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే అక్కడికి చేరుకున్న అధికారులు ఎట్టకేలకు వారి మృతదేహాలను బయటకు తీశారు. అనంతరం ఇదే విషయాన్ని కృష్ణ చైతన్య, సూర్యతేజ కుటుంబ సభ్యులకు తెలియజేశారు. ఈ వార్త తెలుసుకున్న మృతుల కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఉన్నత చదువులు పూర్తి చేసుకుని ఇంటికి తిరిగొస్తారనుకుంటే చివరికి శవాలై తిరిగొచ్చారా అంటూ గుండెలు పగిలేలా ఏడుస్తున్నారు. ఈ యువకుల మరణంతో వారి స్వగ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇక అక్కడి అధికారులు వారి మృతదేహాలను ఇండియాకు తీసుకొచ్చేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఉన్నత చదువుల కోసమని ఆస్ట్రేలియా వెళ్లారు. బాగా చదువుకుని జీవితంలో గొప్పగా స్థిరపడాలని కలలు కన్నారు. వాటిని సాకారం చేసుకునే దిశగా ప్రయత్నాలు కూడా చేశారు. కానీ ఇంతలోనే అనుకోని ప్రమాదంలో ఇద్దరు ప్రాణాలు కోల్పోయి కన్నవారికి కడుపు కోతను మిగిల్చి వెళ్లిపోయారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.